TV4 Telugu news కి స్వాగతం. తిరుపతి జిల్లా రేణిగుంట నాన్న మీద ఒట్టు ఎన్నడూ చూడని అభివృద్ధి చేసి చూపిస్తా, అమ్మ మీద ఒట్టు అవినీతికి పాల్పడిన ఏ ఒక్కరిని వదలను, అది మా పార్టీ కార్యకర్తలు కూడా కావచ్చు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. టీడీపీ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అవడంతో రేణిగుంట మండలం కరకంబాడి వద్దనున్న తారకరామ నగర్లోని సభ నిర్వహించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ రేణిగుంట తారకరామ నగర్ను అధునాతన పద్ధతిలో మార్పు చేయడమే మా పార్టీ ప్రధాన లక్ష్యం. రోడ్లు, వీధి దీపాలు, నీటి సమస్యలు, డ్రైనేజీ సమస్యలను త్వరితగతిన అభివృద్ధి చేయమని పంచాయతీ అధికారులకు ఆదేశాలను జారీ చేశాం. పోలీసులు కూడా సమస్య సమస్య అంటూ మీ వద్దకు వచ్చిన సామాన్యులకు కూడా గౌరవంగా పలకరించి వారి సమస్యలను తీర్చాల్సిందిగా అన్నారు. రేణిగుంట మండలం పరిధిలో జరిగినటువంటి భూకబ్జాలకు సంబంధించి ప్రత్యేక కమిటీని నియమించడం జరిగిందన్నారు. భూకబ్జాలకు పాల్పడినటువంటి వారిలో తమ పార్టీ వారు ఉన్నా కూడా ఎవరిని ఉపేక్షించేది లేదన్నారు. 67 లక్షల ఎంపీ నిధులతోటే శ్మశాన వాటికలను మరమ్మతులు చేస్తామన్నారు. పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. అందులో భాగంగానే ఈ రోజు ఉదయం శ్రీకాళహస్తిలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించామన్నారు. రానున్న రోజుల్లో రేణిగుంట, ఏర్పేడులో కూడా క్యాంటీన్ను ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
ప్రభుత్వం తీసుకొచ్చింది. 100 రోజుల్లో ఏమేం పని చేసామనే దాని మీద మొత్తం కూడా వెనకాల 6-7 పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పేదవాడికి లబ్ధి పొందేలా, పేదవాడి జీవితంలో పెను మార్పు వచ్చేలా, పేదవాడికి నేను ఉన్నాను, ఒక అన్నలాగున్నాను, ఒక తమ్ముళ్లాగున్నాను అనేటట్టు మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అటు సెంట్రల్ గవర్నమెంట్ని సపోర్ట్ చేస్తున్న మోడీ గారు, ఇక్కడ ఎన్డీఏ కుటుంబంలో భాగమైన పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కలిసి ఏ రకంగా కష్టపడి పనిచేస్తున్నారో మరి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ 100 రోజుల ప్రభుత్వంలో కాళహస్తిని చూస్తే మరి బ్రహ్మాండంగా ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నాడో ఇలా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. 50 లక్షలు పెట్టి అన్నల కాలం రోడ్డు కావాలి, క్లీనింగ్ కావచ్చు టౌన్లో. అట్నే ప్రతి మండలానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చాం. డ్రైన్స్కి మరి సీసీ రోడ్స్కి ఇవన్నీ కూడా చేసుకొచ్చాం. అట్నే దగ్గర దగ్గర 2000 పైచిలుకు లైట్లు ఈ 100 రోజులు వేసాం. దగ్గర దగ్గర 86 పోల్లు వేసాం. దాని తర్వాత ఇక చెప్పుకుంటా పోతే మరి 3 బీసీ హాస్టళ్లు సొంత నిధులతోని దగ్గర 32 లక్షల రూపాయలు నిధులతోని మరి 3 హాస్టళ్లు ఈ 100 రోజుల్లో పిల్లలకి రెడీ చేశాం. అట్నే ఎక్కడైతే మరి పోలీసు వాళ్ళకి ఇబ్బంది ఉందో వాళ్ళందరూ చూస్తూ అట్లనే ఆర్ఓ ప్లాంట్స్ ఒక 8 ఆర్ఓ ప్లాంట్స్ ఇచ్చాం. రేణిగుంటలో ఎస్పెషల్లీ చూస్తే మరి వాటర్ ఇష్యూ ఉంటే ఆ వాటర్ పైప్స్ అన్ని కూడా రిపేర్ చేసి చేయడం జరిగింది. అట్నే శానిటైజేషన్ టాప్ ప్రయారిటీ ఇచ్చి మొత్తం కూడా వార్డు వార్డు కూడా తిరిగి మా ఎవరైతే మండల పార్టీ ప్రెసిడెంట్స్, క్లస్టర్స్, మరి ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పర్సనల్గా తిరిగి క్లీన్ చేసి శానిటైజేషన్ టాప్ మోస్ట్ బ్రహ్మాండంగా ఈరోజు అన్ని మండలాల్లో రేణిగుంట మండలం శానిటైజేషన్ టాప్ మోస్ట్లో ఉంది. పంచాయతీ సెక్రటరీ వాళ్ళు కూడా పెట్టి చేయించాం. అట్నే రేణిగుంట మండలంలో ఎక్కడైతే ప్లాట్లు అవన్నీ కబ్జాలు గురైనాయో అవన్నీ ఒక కమిటీ వేయించి ఇమీడియట్గా దాని మీద కమిటీ రిపోర్టు ఒక నెల రోజుల లోపల టైం ఏమాలి. అట్లనే ఎవడెవడో ప్లాట్లు పోయినాయో వాళ్ళందరూ కూడా ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, ఇక్కడ లోకల్ ఉన్న ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి అర్జీలు ఇవ్వాలి. ఎవరెవరు ప్లాట్లు కబ్జా పెట్టినారో, ఎవరెవరు ల్యాండ్ కబ్జా పెట్టినారో, ఒకవేళ మీ ఊర్లలో కావచ్చు, మీ పక్కనింట్లో కావచ్చు, ఎక్కడ కావచ్చు, ఎవరైతే ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రైవేట్ భూములు కావచ్చు, ఏమైతే అన్యాయం జరిగినాయో వాళ్ళన్నీ కూడా అర్జీలు మరి ఎంఆర్ఓ గారికి ఇవ్వాలని చెప్పి దానికి 30 రోజులు టైం ఉంది. 30 రోజుల లోపల అన్నీ తీసుకుంటాం. తర్వాత ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేసి ఎవడెవడు అన్యాయంగా చేస్తున్నాడో వాళ్ళన్నీ కూడా కొట్టుపడేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా రాజీవ్ నగర్ కాలనీ కూడా ఒక ప్రక్షాళన తెచ్చాం. అవన్నీ కూడా అక్కడ కూడా ప్రక్షాళన తెచ్చి ఇంకా ఫస్ట్ టైం సర్వే చేసినాం. కొంతమంది ప్రెస్ మిత్రులు లేదు లేదు వీళ్ళు పెట్టుకొని సర్వే చేయకూడదు అన్నారు. వాళ్ళని గౌరవిస్తూ మళ్ళా రీసర్వే చెప్పి కండక్ట్ చేసి మళ్ళా చేస్తా ఉన్నాం. దాని తర్వాత 22 కిలోలు గాంజా పట్టినాం ఒక్క మొన్న తొట్టంబేడు మండలంలో. వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నాం. దాంట్లో కూడా చాలా మంది పెద్ద పెద్ద బడా నాయకులు ఉన్నారు. ప్రెస్ మిత్రులు కూడా ఉన్నారు దాంట్లో కొంతమంది గాంజా దాంట్లో ఇన్వాల్వ్. ఎందుకంటే ఎట్లా ఇన్వాల్వ్ అని అడిగినా వీళ్ళు ప్రెస్ వాళ్ళు ముందు పోయేది, పోలీసు వాళ్ళు లేకపోతే వాళ్ళు పోయి అమ్ముకునేదట. ఆ రకంగా కొంతమంది చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని కూడా ట్రాక్లో పెట్టినాం. ఎవరెవరు చేస్తా ఉన్నారు అవన్నీ ట్రాకింగ్ చేస్తున్నాం. తర్వాత మెగా డిఎస్సి 16,500 కోట్లు పెట్టి మరి మెగా డిఎస్సి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పెన్షన్లు మరి 4,000 పెంపుడు, 7,000 పెంచుడు, దాని తర్వాత 10,000 రూపాయలు పెంచి మరి 4,408 కోట్లు మరి ప్రతి నెల 1వ తేదీ ఇవ్వడం అనేది అది మన ప్రభుత్వానికి రికార్డ్ బ్రేకింగ్. ఫస్ట్ నేను కూడా లాస్ట్ మంత్ ఇచ్చాను. ఆ ముందు మంత్ 3 నెలలు కంటిన్యూస్ 2 నెలలు నేనే పర్సనల్గా నేను నా ఫ్యామిలీ మెంబర్స్ పోయి అట్టనే మా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా వచ్చి ఇవ్వడం జరిగింది.
వాలంటీర్ లేకనే ఇవన్నీ వాలంటీర్ లేకనే సొంతంగా చేసినామని చెప్పి గర్వంగా చెప్తున్నాం. అట్లనే మీ ఎంప్లాయీస్కి శాలరీస్ అనేది 2 నెలలకు 3 నెలలకు దొంగ అయితే, అదే మనిషి దోపిడీ అయితే, అదే మనిషి ల్యాండ్ కబ్జా మనిషి అయితే, అదే మనిషి దరిద్రుడు అయితే ఏ రకంగా పనిచేశాడో కుక్కల చింపిన విస్తర కన్నా దారుణంగా తయారైంది ఈరోజు ప్రతి ఒక్క మీ పేదవాడు బతుకు. ఈ బతుకును మార్చడానికే మన చంద్రబాబు నాయుడు వచ్చారు. తప్పకుండా దీనికి ఒక శ్రీకారం చుట్టుదాం. వచ్చే రోజుల్లో బ్రహ్మాండంగా ఏ ఇబ్బంది ఉన్నా నా దగ్గర రండి. దయచేసి మళ్ళా చెప్తాండా, ఏ ఇబ్బంది ఉన్నా మీకు లీడర్స్ తో పని లేదు. నేరుగా ఊరందరూ మీ ఇల్లు, నేరుగా నా దగ్గర రా, నేరుగా నా దగ్గర కూర్చో, నాతోనే పని చేసుకొని పో అని నేను చెప్పు ఈరోజు చెప్తా ఉన్నా. వచ్చే రోజుల్లో ఎప్పుడైతే మరి దేవుడు దయ చూపించి మరి ఫండ్స్ అవి గట్టిగా ఇచ్చినప్పుడు తప్పకుండా నాకు కొద్దిగా టైం ఇవ్వండి. మనం గెలిచింది జనాలు కూడా ఎట్టున్నారంటే 100 రోజులు అయిపోయింది, ఇంకా ఈ పని కాలేదా, ఇంకా ఈ పని కాలేదా, ఇంకా పని కాలేదా. దయచేసి మీరు అందరినీ కూడా కోరుకుంటున్నాను ఒకటమ్మా, మనల్ని గెలిపించింది మీరందరూ ఆశీర్వదించి గెలిపించింది 5 సంవత్సరాల కోసం. తప్పకుండా మీ గోపాలన్న అంత గొప్పగా చేయకపోయినా తప్పకుండా ఎక్కడ తప్పు చేయను. ఒకవేళ నేను ఎక్కడ తప్పు చేశానంటే మీరు నన్ను మందలించండి, నన్ను చెప్పండి, అయ్యా ఈ తప్పు చేసినావు, ఇట్లా చేస్తే బాగుండేది ఒక మాట నేను క్రిటిసిజం తీసుకునే వ్యక్తిని. కాబట్టి మీ అందరూ కూడా నా మనుషులు, మా ఇంట్లో మా అత్తలు మామూలులాగా మిమ్మల్ని అందరినీ గట్టిగా దగ్గరగా మనుషుల్లాగా మా అక్క చెల్లెల్లాగా చూసుకుంటారు. తప్పకుండా నన్ను నమ్మండి. నేను ఈరోజు మాటిస్తాను, నేను ఇచ్చిన మాట ఒక్కటి కూడా చేయకపోతే వచ్చే ఎలక్షన్లో నాకు ఓట్లు వేయొద్దండి.